11 అనే నెంబర్ కొంతమందికి లక్కీ నెంబర్ అంట, కొంతమందికి మాత్రం విషాద గాథను మిగిల్చినటువంటి నెంబర్గా మనం గుర్తించవచ్చు. మీ అందరికీ తెలిసిందే, ఆంధ్ర రాష్ట్రంలో ఒక పార్టీకి 11 అనే సంఖ్య ఎత్తితే చాలు మండుతూ ఉంటుంది. అయితే ఏంటంటే విమాన ప్రమాదంలో 11వ నెంబర్ సీట్లో కూర్చున్నటువంటి ఒక వ్యక్తి అయితే బ్రతికి బట్టగట్టినాడు అనమాట. అదేవిధంగా 27 ఏళ్ల క్రితం కూడా 11వ నెంబర్ సీట్లో విమాన ప్రయాణం చేస్తున్నటువంటి మరొక వ్యక్తి కూడా ప్రయాణించి బ్రతికి, అంటే అప్పుడు కూడా ఇలా ఫ్లైట్ కూలిపోతే అతను కూడా బ్రతికి బట్ట కట్టినాడట. సో దానికి సంబంధించినటువంటి ఒక వార్త సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతుంది. ఎయిర్ ఇండియా బోయింగ్ విమానం కూలిన ఘటన ప్రస్తుతం దేశవ్యాప్తంగా చర్చ నడుస్తోంది. ఇప్పటికే విమానంలోని బ్లాక్ బాక్స్ను కూడా స్వాధీనం చేసుకున్న అధికారులు ప్రమాదానికి గల కారణాలు తెలుసుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. ఈ ప్రమాదంలో ప్రాణాలు దక్కించుకున్నటువంటి ఏకైక ప్రయాణికుడు విశ్వాస్ కుమార్ రమేష్ ప్రస్తుతం ఈయన వచ్చేసి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అయితే 27 సంవత్సరాల క్రితం కూడా సరిగ్గా ఎలాంటి ప్రమాదమే చోటు చేసుకుందట. అది వచ్చేసి థాయిలాండ్లో. థాయిలాండ్ పౌరుడు తన అప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో, అప్పుడున్నటువంటి టైంలో జరిగినటువంటి ఘటన చెప్పుకుంటూ ఇప్పుడు జరిగినటువంటి ఘటన గురించి తెలిసి షాక్ అయిపోయాడట. అతడి సీటు కూడా 11A కావడం విశేషం. సో 1998 డిసెంబర్ 11న దక్షిణ థాయిలాండ్లో ఈ ప్రమాదం జరిగింది. అకస్మాత్తుగా ఇంజన్ ఆగిపోవడంతో విమానం అక్కడి చిత్తడి నేలలో ల్యాండ్ అవ్వాల్సి వచ్చింది. ప్రమాద సమయంలో విమానంలో 146 మంది ఉన్నారు. వీరిలో 101 మంది చనిపోయినారు. ప్రాణాలతో బయటపడ్డ వారిలో రాంగ్ సాక్లో చుసాక్ కూడా ఒకరు. అతడి సీట్ నెంబర్ 11A. విశ్వాసిది కూడా తనలాగే 11A seat అని చెప్పేసి తెలిసి రాంగ్ సాక్ ఆశ్చర్యపోయాడు. సో రాంగ్ సాక్ అనేది ఆ థాయిలాండ్ యొక్క ప్రయాణికుడి, అదే ఆ పౌరుడి యొక్క పేరు అనమాట. తను నాలాగే 11A సీట్లో ప్రయాణించాడంటూ ఫేస్బుక్ పోస్ట్ పెట్టుకొచ్చాడు. అప్పటి బోర్డింగ్ పాస్ తన వద్ద లేకపోయినప్పటికీ తన సీటు గురించి అప్పటి వార్తలు స్పష్టంగా రాసుకొచ్చారని గుర్తు చేశాడు. ప్రమాదం నుంచి క్షేమంగా బయటపడ్డా కూడా తను ఏదో తెలియని అపరాధ భావం చాలా కాలం పాటు వెంటాడిందని చెప్పుకొచ్చాడు. ప్రమాదం తర్వాత దాదాపు 10 ఏళ్ల పాటు తన విమాన ప్రయాణం చేయలేదని చెప్పాడు. ప్రమాదం నుంచి బయటపడ్డాక పునర్జన్మ లభించినట్లు భావించారని చెప్పాడు. ఎయిర్ ఇండియా విమాన ప్రమాద బాధితులు కూడా సంతాపం తెలియజేశాడు. సో ఇదన్నమాట పరిస్థితి. 11A సీటుకి సంబంధించి ఆనాడు అదే సీట్లో ఉన్నటువంటి వ్యక్తి బతికాడు, ఈ రోజు అదే సీట్లో ప్రయాణించినటువంటి వ్యక్తి బతికాడు. కానీ ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో మాత్రం 11 అంటే కనుక మామూలుగా లేదు, యుద్ధాలు ఉంటాయి అన్నమాట. జబర్దస్త్లో 11 అనే నెంబర్ మీద జోకులు వేసిన, 11 అని ఎత్తిన వార్లు, సోషల్ మీడియాలో, ట్విట్టర్లో కామెంట్స్, బూతులు, బూతు పర్వాలు చాలా నడుస్తూ ఉంటాయి అనమాట. ఏదేమైనప్పటికీ కూడా 11 అనేది ఒక మంచి నెంబర్ అని చెప్పేసి దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, లక్కీ నెంబరు.